హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం వంకాయ కూర చేసుకుందాం అండి. ఒక డిఫరెంట్ వేలో చేసుకుందాము. ఎలా చేయాలి ఏంటి అనేది ప్రాసెస్లోకి వెళ్ళిపోతామా. ఫ్రెండ్స్, నేను మీ శృతి, Shruthi's Mantraకి స్వాగతం అండి. ఈరోజు మనం వంకాయ కూర చేసుకుందాం. నేను ఈ ఈ వంకాయలు గ్రీన్ వంకాయలు తీసుకున్నానండి. అవి కట్ చేసి పెట్టేసుకున్నాను ఒక హాఫ్ కేజీ. అలాగే దీనికి పచ్చిమిరపకాయలు ఇంకా అల్లము వెల్లుల్లి మూడు కూడా గ్రైండ్ చేద్దాం. మిర్చి కారంగా లేదు, అందుకే కొంచెం ఎక్కువ తీసుకున్నాను. ఫస్ట్ ఇది కొత్తిమీర తీసుకున్నానండి. ఇవన్నీ వేసి గ్రైండ్ చేద్దాము. ఎంత క్వాంటిటీ వేస్తే అంత బాగుంటుంది. కాడలతోనే వేయండి, కాడలు తీసి వేయద్దు. అలాగే ఒక అల్లం ముక్క, వెల్లుల్లి కూడా వేసుకుంటున్నాను. మీరు అల్లం వెల్లుల్లి ఎంత తింటారో దాన్ని బట్టి వేసుకోండి. పచ్చిమిరపకాయలు గ్రైండ్ చేస్తాను. ఇది ఇది ఇలా గ్రైండ్ చేసేసాను. మూకిటి పెట్టేసుకున్నానండి. స్టవ్ ఆన్ చేసేసాను. ఆయిల్ వేసుకున్నాను. దీనికి ఆయిల్ ఎక్కువ కావాలండి కూరకి. ఆవాలు వేసుకుంటున్నాను. అలాగే జీలకర్ర కూడా వేస్తాను. ఇదండి, ఇది మెంతం కూర అండి, కట్ చేసి పెట్టేసుకున్నాను. ఈ కూరకి మెంతం కూర వేస్తే బాగుంటుంది. ఒకసారి మిక్స్ చేద్దాం. పసుపు కూడా వేసుకుందాం అండి, కలుపుదాము. ఇప్పుడు ఇది అల్లం పచ్చిమిర్చి పేస్ట్ గ్రైండ్ చేసి పెట్టాను కదా, ఇప్పుడు ఇక్కడ వేస్తాను. ఇది ఇది మిక్స్ చేద్దాం అండి. ఇప్పుడు వంకాయలు కూడా వేసుకుందాం అండి. ఇప్పుడు ఇది ఎంత బాగాలేవండి వంకాయలు, ఫ్రెష్గా ఉన్న వంకాయలు చూసి వెయ్యండి, అయితే చాలా బాగా వస్తుంది కూర. మిక్స్ చేద్దామండి ఇది. అలాగే ఉప్పు కూడా వేసుకుందాం అండి. ఇది మిక్స్ చేద్దాం. ఇప్పుడు సాల్ట్ వేసాం కదా. ప్లీజ్ అండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండి నా ఛానల్ని.
మూత పెట్టేసుకుందామండి. లో ఫ్లేమ్లో పెట్టుకున్నాను. తీసి కలుపుదామండి ఒకసారి. ఇంకా మగ్గాలండి వంకాయ. మళ్ళీ మూత పెట్టేస్తున్నాను. కొద్దిగా వాటర్ వేసుకుందాం అండి. మూత పెట్టేస్తాను. మూత తీసి చూద్దామండి, ఒకసారి కలుపుదాం. కూర అయిపోయింది, మగ్గిపోయిందండి వంకాయ, చూస్తున్నారు కదా. సో ఇప్పుడు స్టవ్ కట్టేస్తున్నాను. ఇది ఎంతో టేస్టీగా ఉండే వంకాయ కూర రెడీ అయిందండి. ఒకసారి అందరూ ట్రై చేయండి, మళ్ళీ మళ్ళీ చేసుకొని తింటారు, అంత గ్యారంటీతో చెప్తున్నాను. అందరూ తప్పకుండా ట్రై చేయండి. వంకాయ కూర ఎలా కుదిరిందో చెప్పండి. Thank you.